హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok YouTube channel. ఈ నర్సరీ వచ్చేసి ఇది రెండోసారి వీడియో తీస్తున్నాను అనమాట. ఫస్ట్ సారి మంచి రిజల్ట్ వచ్చింది. అన్న వచ్చేసి దానివల్ల మళ్ళీ కాల్ చేసి ఇప్పుడు ఆల్రెడీ ఎక్స్పోర్ట్ జరుగుతుంది బాబు, ఐచర్లో మీరు కూడా వచ్చి ఒకసారి వీడియో తీయండి, ప్లస్ నాకు కూడా కొంచెం హెల్ప్గా ఉంటుంది, బట్ జనాలకు కూడా చాలా హెల్పింగ్ ఉంటుంది రైతుల కోసం. ఎందుకంటే మొక్కలు నెంబర్ 1గా అందిస్తున్నాడు అనమాట అన్న. చిన్న సైజు అంటే స్టార్టింగ్లో చిన్న మొక్కలు ఉన్నాయి, కొన్ని ఏడన్నా చెట్లు చనిపోయిన దానిలకు ఎగస్ట్రా మొక్కలు, చావు మొక్కలు నాటుకుంటారు కదా, అలాంటి మొక్కలు అన్నీ చిక్కుతున్నాయి అనమాట అన్న దగ్గర. మరొకసారి అన్నను కనుక్కున్నాం క్లారిటీగా, ఏ ఊరు ఎక్కడ ఎట్లా ఇట్లా మొక్కలు నాటుకుంటే ఏం కదా మంచిదని చెప్పేసి మొత్తం అందే కనుక్కున్నాం. మీకోసం అదే పనిగా వీడియో తీస్తున్నాం అనమాట. నా ఫాలోవర్ చాలా మంది అడిగారు, ఏపీ వాళ్ళు తక్కువ అడిగారు, బట్ తెలంగాణ వాళ్ళు చాలా మంది అడిగారు అనమాట. అక్కడ మరి వాళ్ళు ఎట్లా చిన్న చెట్లు నాటుతున్నారు ఏం కదా అని చెప్పేసి అన్నను అడిగి తెలుసుకుందాం.
ఈ మొక్క కూడా తెలంగాణకే.
ఎందుకంటే ఇప్పుడు ఇది వెళ్ళే తెలంగాణకా, ఓ వెరీ గుడ్.
తెలంగాణకే.
వెనకాల ఇప్పుడు ఐచర్ కనిపిస్తుంది కదా లాంగ్లో, అది కూడా వీడియో తీసే క్లారిటీ చెప్తానమాట. అది వచ్చేసి ఇప్పుడు తెలంగాణకి వెళ్తున్నాయి. బట్ అన్న నర్సరీ పేరు, అన్న పేరు ఎందుకు కనుక్కున్నాం. హాయ్ అన్నయ్య, మరి గుడ్ నేమ్ అన్న, మీ పేరేంటి?
శ్రీనివాసులు అండి.
శ్రీనివాసులు.
ఓకే
మన ఫాలోవర్స్ అనమాట, చాలా మంది కామెంట్లు పెట్టారు నాకు నీ నర్సరీ గురించి తెలుసుకోవడానికి.
ఓకే
ఇప్పుడు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి కోసం ఇప్పుడు మీ దగ్గరికి వచ్చాను అనమాట నేను.
ఓకే ఓకే.
బట్ మీరు మాకు కాల్ చేయడం కూడా చాలా మంచిది.
<laughs>
ఓకే, అన్న పేరు శ్రీనివాసులు. ఇది ఏ ఊరు అన్న మంది?
మాది వీరప్రాంపల్లి. సో నేను యూజువల్ జాబ్ చేస్తూ పులివెందుల ఫ్యామిలీ ఉండా, పిల్లల కోసం నర్సరీ సోర్స్ ఏదైనా ఉండాలా, జాబ్ ఒకటి న్యాయం చేయలేని ఉద్దేశంతో నర్సరీ పెట్టుకున్నాను.
Okay, very good.
సో ఇక్కడ బెస్తవారిపల్లిలో మనకు ఓల్డ్ కదిరి రూటు మన nursery address, Shri Vijayalakshmi horticulture, Shri Vijayalakshmi Venkateswara horticulture nursery మన నర్సరీ పేరు.
ఓకే,
మన కాడ ప్రజెంటు లెమన్, తర్వాత స్వీట్ ఆరెంజ్ రెండు దొరుకుతాయి.
sweet orange,
sweet orange అంటే బత్తాయి ప్రజెంట్ ఇవి లెమన్, అదే చీనికాయ అంటారు, బట్ స్వీట్ ఆరెంజ్ అంటారు.
దీని చిన్నికాయలు అంటారు కదా, బత్తాయి అనేది Sweet orange.
Sweet orange చీని దీంట్లో ఉన్నాయి.
దీనిలో చాలా రకాలు ఉన్నాయా?
మాల్టా ఉంది, తర్వాత జఫా ఉంది, తర్వాత రంగపూర్ ఉంది, తర్వాత ఇది జమ్మూరు సాద్గుడి అని ఉంది. సో ఉన్నాయి.
ఇన్ని రకాలు ఉన్నాయి.
బట్ మన కాడ ఉండేది రంగపూరు, తర్వాత జమ్మూరు సాద్గుడి, లెమన్, మూడు రకాలు ఉంటాయి.
బట్ మీరు మూడు రకాలు ఉన్నాయి.
మూడు రకాలు ఉంటాయి.
ఇప్పుడు రంగపూర్ అనే మొక్క ఇవి ఉన్నాయి కదా, మనకు దీనిలో ఏది బెనిఫిట్ రైతు నాటుకుంటే?
రైతుకు వాటర్ సోర్స్ బాగుంటే సాద్గుడి జమ్మూరు బెస్ట్.
షాద్గుడి.
సాద్గుడి
ఇది ఎన్నాళ్ళకు వస్తుంది మనకు కాపు?
ఇది అంతర్ పంట పెట్టుకోకుండా ఉంటే 4 years కల్లా మనకు కాపు వస్తుంది.
కాపు వస్తుంది 3.5 years.
3.5-4 years కల్లా మన మెయింటెనెన్స్ బట్టి, మన మెయింటెనెన్స్ బాగుంటే ఒక 6 months ముందే వస్తుంది.
మన మెయింటెనెన్స్ని బట్టి అప్రాక్సిమేట్లీ 5 years, approximately 5 years.
అంతర్ పంట పెట్టుకుంటే 4 yearsకి వస్తుంది.
అంతర పంటలు అంటే చిన్న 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 పంటలు, మిరప, టమోటా ఇట్లాంటివి పెడితే.
3.5-4 yearsకు చిన్న చిన్న పంట మిరప, టమోటా, వేరుశనగ, బుడ్డ శనగ, తర్వాత ఇవన్నీ ధనియాలు, నూగు ఇట్లాంటివన్నీ పెట్టుకోకుండా, అంతర పంట పెట్టుకోకుండా ఓన్లీ చిన్న చెట్ల మీద కొంచెం ఫోకస్ పెట్టి మెయింటెనెన్స్ బాగా చూసుకుంటే 4.5 yearsకే కాపు వస్తుంది.
ఓకే,
సో వాటర్ సోర్స్ తక్కువ ఉండేదానికి రంగపూర్ బెటర్.
రంగపూర్ అది కూడా సేమ్ కాపు టైం అయింది అదేనా?
రంగపూర్
5 years.
మ్యాక్సిమం అన్న ఏమంటున్నాడు అంటే మ్యాక్సిమం వచ్చేసి 4 ఇయర్స్కు స్టార్ట్ అవుతుంది కాపు అంటున్నాడు. బట్ మన అందాజు ఏంటంటే మ్యాక్సిమం వచ్చేసి 5 ఇయర్స్. అన్న ఏడు ఉన్నాడని ఒకటి లేకుంటే ఒకటి అయితే నేనైతే చెప్పను. అన్న ఏమన్నా అనుకోండి, మీరు ఏమన్నా అనుకోండి. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇప్పుడు నేను చేసే వ్యవసాయమే తోటల్లో చూస్తున్నా కాబట్టి క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. మీరేమన్నా అనుకున్నా పర్వాలేదు, అన్న ఏమన్నా అనుకున్నా పర్వాలేదు. ఎందుకంటే ఇప్పుడు తెలియని రైతులు చాలా మంది చూస్తున్నారు నా యూట్యూబ్ ఛానల్. ఎందుకంటే వాళ్ళు ఇబ్బంది ఉండకూడదు. నువ్వు 3 ఏళ్ళకే చెప్పినావు, 4 ఏళ్ళకే చెప్పినావు, ఇది రాకూడదు అంటే 3 ఏళ్ళకు 4 ఏళ్ళకి కాపు వస్తుంది. కానీ ఆ కాపు నిలబెట్టకూడదు. ఎందుకంటే నువ్వు స్టార్టింగ్లో కాపు నిలబెడితే అవుతుందంటే నువ్వు ఆ చెట్టు కాయ డెవలప్మెంట్ అయ్యకూడదు, చెట్టు డౌన్ అవుతుంది. అదేంటంటే చిన్నపిల్లలకు పెళ్లి చేస్తే పిల్లలు పుడితే వాళ్ళు ఎట్లుంటారో ఇది కూడా సేమ్ అంతే అనమాట. వాళ్ళకి కొంత ఏజ్ వచ్చినాక పిల్లలు పుడితే ఏంటంటే పిల్లలు యాక్టివ్గా ఉంటారు, తల్లి యాక్టివ్గా ఉంటుంది. దీని గునుక సేమ్ అంతే. ఒక 5 ఇయర్స్ వరకు నువ్వు కాపీలు పెట్టుకోకుండా 5 ఇయర్స్ తర్వాత కాపీలు పెట్టినావంటే చెట్టు ఫుల్ డెవలప్ అయి ఉంటుంది. ముందు నుంచి 5 కాయలు కాసేది ఒక్కటేసారి 20 కాయలు కాస్తుంది. నీకు ఎట్టైనా ఇన్కమ్ ఆడికి వస్తుంది, చెట్టు డెవలప్ అయి ఉంటుంది. దానికోసం నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. బట్ ఎవరైతే తప్పుగా అనుకోవద్దు, అన్న తప్పుగా అనుకుంటాడేమో, ఏమనుకోద్దండి.
ఏమనుకోను, బట్ దానికి రీజన్ నేను ఆల్రెడీ చూశాను. మన కాడ ఉండే మొక్క లాస్ట్ ఇయర్ నిన్న నవంబర్కు 1 ఇయర్ అయింది.
ఓకే.
2.5 ఇయర్స్ ఉన్నట్టుంది మొక్క.
చూడు
అంటే అతను అంతర పంట ఏం పెట్టలేదు. ఇక్కడ అంతర పంట పెడితే 5 ఇయర్స్కి వస్తుంది మీరు చెప్పినట్టు. అంతర పంట పెట్టకోకుండా మెయింటెనెన్స్ మొక్క మీదే కొంచెం ఫోకస్ పెట్టి బాగా చూసుకుంటే 3.5 ఇయర్స్ 4 ఇయర్స్కి వస్తుంది. ఇప్పుడు మన కృష్ణమోహన్ రెడ్డి అని వీరపంపల్లె మండలం మన కాడ ఒక 480 మొక్క ఎత్తుకెళ్లారు.
Okay.
So last year ending November ఎండింగ్కు 1 year complete. ఇప్పుడు ఆ మొక్క చూస్తే 2.5 ఇయర్స్ ఉన్నట్టుంది.
ఓకే.
అంటే ఆటోమేటిక్గా 1 ఇయర్ కల్లా అది కాపుకు వస్తుందని దాన్ని కంపేర్ చేస్తే అంతే కదా, 1.5 ఇయర్
ఇంకో 1 ఇయర్కి, ఇంకో 1.5 ఇయర్కి అంటే అప్రాక్సిమేట్లీ 3 ఇయర్కే కాపు వచ్చే సిచ్యువేషన్లో ఉంది అది.
అలా ఉంది మొక్క. అంటే కొంచెం ఇగురు కొట్టిన మందు కొట్టడం కానీ దాన్ని మెయింటెనెన్స్ చూసుకోవడం కానీ సతవులు కానీ అంతా అతను ఇది అంతర పంట పెట్టుకోకుండా ఉంటే 3.5 years 4 years compulsory వస్తుంది, నేను గ్యారంటీ.
ఎస్. ఓకే. అన్న 4 ఇయర్స్కి ఓకే.
అంతర పంట పెట్టుకోకుండా ఉంటే అట.
అంతర పంటలు అయితే కంపల్సరీ పెడతారు. ఎందుకంటే ఓకే.
అందువల్ల మీరు అన్నిటి 5 ఇయర్స్ వస్తుంది.
చిన్న చెట్టు ఏంటంటే మనకు 5 ఏళ్ళకు నువ్వు చెప్పినట్టు 4 ఏళ్ళకి కాపు వచ్చింది, 4 ఏళ్ళ వరకు అయితే ఖాళీగా ఉండాలి కదా. దీనిలో కనీసం దీనికి పెట్టిన అమౌంట్ అన్నా సోర్స్ పెంచుకోవాలని రైతు కంపల్సరీ ఉంటాడు.
పెంచుకోవాలా, ఎవరెవరి ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి కొంచెం మెయింటెనెన్స్ ఉంటాయి.
ఎందుకంటే డ్రిప్పుకు పెట్టుబడి పెట్టాలా, పైప్ లైన్లకు పెట్టాలా, సేద్యాలకు పెట్టాలా, దానిలో అమౌంట్ అన్నా సోర్స్ దానిలోకి వచ్చినా సరిపోతుంది అని చెప్పి రైతు ఎవరైనా ఆలోచిస్తారు.
అదే అదే
ఏ రైతైనా కానీ ఎంత డబ్బులు ఉన్నా కానీ అంత ఇంత ఆలోచిస్తాడు.
అదే అదే.
అప్పుడు ఏంటంటే ఒక కనీసం ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్ అయినా చిన్న పంట అట్లా పెట్టుకుంటాడు. ఏది చెనిక్కాయ, మిరప, టమోటా, లేదంటే కనీసం శనగనే ఎత్తుతాడు.
ఉల్లి ఉల్లి కూడా పెట్టు.
ఎందుకంటే అంత ఇంత అమౌంట్ వస్తుందంటే దానికి సరిపోయినా కానీ మనకు చేతి నుంచి పడుతుంది అనమాట.
అదే అదే.
దానికోసం బట్ మ్యాక్సిమం వచ్చేసి 5 ఇయర్స్ అన్న 4 ఇయర్స్ అయితే కన్ఫామ్గా వస్తుంది అంటున్నాడు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అన్న వచ్చేసి కవర్లలో పెట్టినాడు చెట్లు. నేను ఇప్పటికి లాస్ట్ ఇయర్ కూడా చెప్పాను, కానీ ఈసారి ఇంకా కవర్లలో పెద్ద ప్లానింగ్లో చేసినాడు అనమాట చెట్లు. మొత్తం ఎన్ని మొక్కలు ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడ 60,000 ఉంటాయి.
60,000 మొక్క ఇక్కడ అనమాట ఈ నర్సరీ. ప్లస్ అన్న ఇంకోటి ఏంటంటే ఇంకో నర్సరీ స్టార్ట్ చేశాడు అనమాట.
ఎంప్లాయీ అయ్యిండి గునక పార్ట్ టైం జాబ్గా దీన్ని చూసుకుంటున్నాడు. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు బాగుండాలి, దాంతోపాటు ఇతను వ్యవసాయం కూడా చేసి ఉండే వ్యక్తి. ప్లస్ ఏంటంటే చెట్లు మంచిగా అందించాలి, ఎందుకంటే మనకు మెయిన్ మొక్కనే అనమాట. నువ్వు తోటలో ఎన్ని సత్తలు పెడతావో ఏమో అది పక్కన విషయం పక్కన పెడితే, ఫస్ట్ స్టార్టింగ్ ఏంటంటే మొక్క బాగుంటే నువ్వు తర్వాత ఎలాంటి సత్తలు పెట్టినా కానీ మొక్క అనేది వస్తుంది అనమాట. మొక్కే తరం కాకుండా తీసుకుపోతే ఏం రాదనమాట. బట్ అది నా 4-5 సార్లు గమనించి చూసి తర్వాత వచ్చేసి డిసిషన్ తీసుకొని తను నేనే నర్సరీ పెడతా అనే సిచ్యువేషన్లో వచ్చి పెట్టాడనమాట. దాని గురించి ఇప్పుడు ఇక్కడ 60,000 పెట్టాడు. తర్వాత వచ్చేసి మీరు పార్నపల్ రోడ్లో లక్ష మొక్క ఉందాడ, ఆడ ఖచ్చితంగా వచ్చేసి 1,00,000 మొక్క పెట్టాడు అనమాట.
60 లక్ష మొక్కుంది ఆడ. లక్ష మొక్కుంది.
అది మనకి ఇప్పుడు రెడీగా ఉందా కటింగ్ ఎత్తపోయేకి?
నెక్స్ట్ మంత్ గ్రాఫ్టింగ్, గ్రాఫ్టింగ్ లేదు, నెక్స్ట్ మంత్ గ్రాఫ్టింగ్.
ఇంకో 1 మంత్కు అది కూడా గ్రాఫ్టింగ్ వస్తుంది.
ఇక్కడ ఆల్రెడీ లక్ష పెట్టాము, బట్ 40,000 అయిపోయినాయి ఇక్కడ.
ఎవరున్నా కానీ ఇక్కడ కూడా 1,00,000 పెట్టాడంటే ఆల్రెడీ 40,000 అయితే బుకింగ్ అయిపోయినాయి, ఆల్రెడీ ఎత్తకపోయినారు.
40,000.
ఇంకా 60,000 ఉన్నాయి ప్రజెంట్ అయితే స్టాకు.
60,000 కూడా స్టార్ట్ అయినాయి. నిన్న తెలంగాణలో తీసుకెళ్ళారు 1760. ఈ బుద్ధి తెలంగాణలో మళ్ళీ 1500,
తెలంగాణ నిన్న తెలంగాణ వాళ్ళు 1700 తీసుకెళ్లారు, 1760.
1760.
ఈ బుద్ధి తెలంగాణకే, ఈ బుద్ధి కూడా తెలంగాణకే
తెలంగాణకి మళ్ళీ వాళ్ళకి 10 డేస్ తర్వాత 10 డేస్ ఆఫ్టర్ ఒక 2000 ఆర్డర్ ఉన్నాయి వాళ్ళకి.
మళ్ళీ 2000 మొక్క, మళ్ళీ తెలంగాణకు 2000 మొక్క పోతున్నాయి. ఎక్కువ వచ్చేసి తెలంగాణకు ఎక్కువ పోతున్నాయి మొక్కలు.
లాస్ట్ ఇయర్ కూడా నాకు 12 లక్షలు.
మెయిన్ వచ్చేసి అన్న కవర్లలో ఎందుకు నాటుతాడో మొక్క కనుక్కుందాం. ఇప్పుడు కవర్లో నాటడానికి కారణం ఏంటన్నా, మనం మ్యాక్సిమం వచ్చేసి నేను చాలా సార్లు చూసినాను, వాళ్ళు డైరెక్ట్ ఇత్తనాలు చల్లుతారు, మీ తిన్న కట్ చేసి అంటైతే కడతారు, తీసేసి ఇప్పుడు టెంకాయ పట్టలలో కానీ వాళ్ళు సంచి పట్టలలో కానీ లేదంటే ఇది ఇంకోటి ఏదో కుండలు తిని వస్తాయి దాని పేరు, దానిలో ప్యాక్ చేసి ఇస్తారు వాళ్ళు.
ఓకే. ఓకే ఓకే. సంచి పట్టలు.
వాళ్ళు తొగ్గేసి ఇస్తారనమాట. మీరు వచ్చేసి డైరెక్ట్ స్టార్టింగ్ నుంచి కొత్త మట్టి తోలడము, కవర్లలో వేయడము ఇవన్నీ చేస్తున్నారు. దీని ఇది మేళ అది మేళ మొక్క రైతుకు నాటుకుండేకి
రైతుకు మామూలుగా అయితే ఇదే బెటర్. ఎందుకంటే 100 మొక్క పూడ్చుకున్నాను అనుకో, 100 100% గ్యారంటీగా నీకు మొక్క గ్యారంటీ, అంటే ఎటువంటి డ్యామేజ్ జరగదు, మొక్క డిస్టర్బ్ కాదు, 100 మొక్క బతుకుతాయి.
100 మొక్కలు బతుకుతాయి.
కానీ అది ఇప్పుడు ఈ మొక్క మనకాడ తీసుకో, నువ్వు నెలకు పుడుచుకో, 20 రోజులు పుడుచుకో, 1 వీక్ పుడుచుకో, 10 డేస్ పుడుచుకో, మొక్క ఒకటి కూడా డ్యామేజ్ జరగదు. అవి అలా కాదు, గడ్డలు అయితే నీకు 100 పూడ్చుకుంటే 100లో 20-30 డ్యామేజ్ అవుతాయి. మెయింటెనెన్స్ సరిగ్గా లేకపోతే అవి ఇంకా పెరగచ్చు.
ఎక్కువ దెబ్బతింటాయంటారు. ఓకే,
ఇది అలా కాదు, మెయింటెనెన్స్ దీనికి కొంచెం వర్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఖర్చు ఎక్కువ వస్తుంది, అయినా కూడా నీకు మొక్క గ్యారంటీ. ఇప్పుడు నేను 1 ఇయర్ మొక్క కూడా నేను అమ్మాను, 40,000 మొక్క అమ్మాను కదా. ఆ మొక్కలో 1 ఇయర్ 12 అది సంథింగ్ 1 మంత్ 1 ఇయర్ అబోవ్ అయింటుంది, నేను అమ్మాను. అదే గడ్డలు ఏంటి అమ్మలేం, పక్కన పెట్టాల్సి వచ్చింది, వేస్ట్ అయిపోయింది.
వేస్ట్ అయిపోతాయి.
ప్యాకెట్ కాబట్టి రోజంత టైం తీసుకున్నా కూడా నర్సరీ పరంగా ఇబ్బంది, నర్సరీ మెయింటైన్ చేసుకునే వాళ్ళకు ఇబ్బంది ఉండదు. బట్ రైతు కూడా తీసుకునే అతను కూడా సాటిస్ఫాక్షన్ మూలో వెళ్తాడు.
ఓకే, అంటే 1 ఇయర్ ఉంటే అది చావు మొక్కలకి దూరం అవుతాయా, డైరెక్ట్ నాటుకోవచ్చా?
చావు మొక్కలు ధరం అవుతుంది, మ్యాక్సిమం చావు మొక్కలకు ధరం అవుతుంది.
ఎక్కువ చావు మొక్కలు. నర్సరీలో 1 ఇయర్ కంప్లీట్ అయిపోతే ఇట్లా చెట్లు వచ్చేసి అవి నాకన్నా హైట్ ఉన్నాయన్నమాట మొక్కలు. ఎక్కడన్నా చావు మొక్కలు 2 ఏళ్ళు 3 ఏళ్ళు మొక్కలు ఉంటాయి కదా నాటినేటి, దానిలో పొరపాటున బండి దయ్యిలో లేదంటే వైరస్ ఏరుకుల వల్ల ఏదైనా చనిపోయి ఉంటే ఈ మొక్కలు తీసుకుపోయి మనం మళ్ళీ నాటుకునేదానికి బ్రహ్మాండంగా సెట్ అవుతుంది అనమాట. ఇప్పుడు అన్న కవర్లలో ఎందుకు ఇస్తున్నాడు అంటే ఆయన పరంగా ఆయన చెప్పాడు, నా ఐడియా పరంగా నేను చెప్తున్నా.
మనము చెట్లు వాళ్ళు డైరెక్ట్ భూమిలో ఇత్తనాలు చల్లి అంటుకట్టేదానికి ఏమవుతుందంటే మనము మొక్క తీసేటప్పుడు తొగాల, పికాస్తో కానీ గడతో కానీ తొగి మొక్క లాగాల, లేకుంటే డైరెక్ట్ పీకాల. అట్లా అప్పుడు ఏమవుతుందంటే తగ్గున కూటేరు అనేది ఉంటుంది, ప్లస్ పీసేరు ఉంటుంది. కూటేరు దెబ్బతిన్నా కానీ పీసేరు దెబ్బ తినకుండా ఉంటే మొక్క కంపల్సరీ బతుకుతుంది.
ఇక్కడ పీచేర్ అనేది ప్యాకెట్లు అయితే ఫుల్ అంతా స్టోరేజ్ ఉంటుంది.
ఎస్, పీచేరు అనేది మొత్తం కవర్లో ఉంటుంది అనమాట. ఎందుకంటే పక్కకు పోయే అవకాశం ఉండదు, అదే కవర్లో రౌండ్ రోల్ అవుతుంటుంది కాబట్టి
గడ్డలు అయితే సగం భూమిలో పోతే సగం వస్తుంది. అందుకు అది కూడా నీకు ఒక మెయిన్ రీజన్.
తొగేటప్పుడు అన్ని. ఎస్, అసలైన రీజన్ అదే, నాకు తెలిసి అదే అనమాట.
అదే అది రెండు రెండు
అన్న చెప్పిన దాంట్లో కూడా కరెక్టే. ఇట్లా ఏమైందంటే ఏరంతా అట్లే ఉంటుంది కదా, ఆయన 100కు 100% మొక్క బతుకుతా అనేది గ్యారంటీ దానికి, ఎందుకంటే అదే అనమాట. నీకు ఏర్లన్నీ ఉంటే నువ్వు ఎండలో పెట్టినా కానీ మొక్క ఏంటంటే దగ్గర ఒక 5-6 రోజులు దెబ్బ తిందు.
అదే.
నీకు ఏరు దెబ్బ తినిందంటే మనం ఏంటంటే కుంటికాలు ఎంతసేపు నడుచాం అన్నట్టు అది కూడా గౌకం దెబ్బ తింటుంది అనమాట. ఇప్పుడు దానికోసం కవర్ అయిన మెయిన్ ఇంపార్టెంట్ తీసుకున్నాడు, అదైతే చాలా మంచిగా నాకు అనిపించింది అనమాట. ప్లస్ ఇది ఇంకోటి ఏంటంటే మన వాళ్ళు అయితే ఇప్పుడు మొక్కలు తీసుకెళ్తున్నారు కదా వాళ్ళు, మీరు 1500 మొక్క ఇప్పుడు తీసుకెళ్తున్నారు ట్రాన్స్పోర్ట్, వాళ్ళకి వారంటీ గ్యారంటీ ఏమన్నా ఉందా?
మనకు మొక్క వరకు ఏదైనా డ్యామేజ్ జరిగితే ఊరి డబ్బు అయితే తీసుకోం, వాళ్ళు వచ్చి తీసుకెళ్ళచ్చు.
ఓకే,
ఫ్రీ మొక్క.
ఎన్నాళ్ళ వరకు?
అది వాళ్ళు నాకు తెలిసి మొక్క వరకు డ్యామేజ్ జరగదు 100%. ఎందుకంటే ఇప్పుడు నేను 40,000 మొక్క అమ్మాను కాబట్టి ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. వాళ్ళు మామూలుగా 1 ఇయర్ కానీ మనకు గ్యారంటీ మొక్క ఏం జరగకుండా కూడా వాళ్ళు వచ్చి నేను డబ్బు తీసుకొని పే అంటే
ఫ్రీ ఫ్రీ మొక్క డ్యామేజ్ అయితే గ్యారంటీ అనుకో, అప్రాక్సిమేట్లీ 1 ఇయర్ వరకు గ్యారంటీ
ఫ్రీ 1 ఇయర్ గ్యారంటీ మొక్క ఎటువంటి అయితే మనము వాళ్ళు వచ్చి తీసుకెళ్ళచ్చు ఇక్కడికి వచ్చి. ఇప్పుడు లోకల్ గుండెలు కానీ I mean Telangana వాళ్ళకు వాళ్ళైనా ఒకవేళ వచ్చి తీసుకెళ్ళి ఇప్పుడు ఇంతవరకు అయితే కంప్లీట్ రాలేదు.
రాలేదు. ఓకే
బట్ ఒకవేళ అలా ఉన్నా కూడా వాళ్ళకు మనం వాళ్ళకు వరకు గ్యారంటీ ఇవ్వగలం మన సైడ్ నుంచి.
ఓకే. అన్న ఏం చెప్తున్నాడంటే మనం మొక్కలు ఇయ్యడమే కాదు, తర్వాత వచ్చేసి మీరు ఎన్ని మొక్కలు అయితే తీసుకుంటారో అన్ని మొక్కలు మనం స్టార్టింగ్లో రాసుకుంటాం, ఎవరు తీసుకెళ్లారు, ఏ ఊరు, ఏం కదా అని చెప్పేసి. తర్వాత వచ్చేసి ఒక తీసుకున్న తర్వాత 2 నెలలకు ఒకసారి 3 నెలలకు ఒకసారి వాళ్ళకి కాల్ చేసి మాట్లాడడం కూడా జరుగుతుంది. ఎందుకంటే మన నర్సరీలోంచి మొక్కలు పోయాయి కదా, ఆ రిజల్ట్ ఎట్టున్నాయని మనం తెలుసుకోవాలన్నమాట.
నా
దానికోసం వచ్చేసి ఆయన ఏమంటున్నాడంటే మొక్క పొరపాటున డ్యామేజ్ అయితే ఆ మొక్కను రీఫండ్, అంటే మనం ఏదైతే రైతు ఈడికొచ్చి తీసుకుపోయింటాడో అదే రైతు వచ్చేసి ఆ మొక్క చనిపోయిన మొక్క ఫోటో పెట్టేసి, ఉన్న ఈ మొక్క చనిపోయింది నాకు మళ్ళీ మొక్కలు ఇవ్వాలి కంపల్సరీ నేను ఇస్తా అంటున్నాడు.
హలో నా ఉన్నాయన్నా చెప్తున్నా ఉన్నాయన్నా?
ఎందుకు ఇస్తా అంటున్నాడు అంటే ఈయనకు 100% దాని మీద నమ్మకం ఉంది. మనకు ఎంత నమ్మకం ఉన్నా కానీ మనం ఇది కనుక మాట్లాడుకోవాలి, ఎందుకంటే స్టార్టింగ్లో మాట్లాడుకోవడం చాలా మంచిదన్నమాట. ఏంటంటే స్టార్టింగ్లో ఏది మాట్లాడుకున్నా కానీ బాగుంటుంది. నేను ఇంకోటి ఏం చెప్తున్నా అంటే ఇతని దగ్గర మొక్కలు తీసుకుంటారు కదా, నువ్వు డైరెక్ట్ వచ్చి ఇక్కడికి వచ్చి మొక్కలు ఎత్తబోకండి. ఎంత రేటు ఎట్టంటే అనుకుంటారేమో, ఈయన కూడా అట్టే చూస్తాను, ఈడేంది ఎటు చెప్తాంటే అని.
లేదు, ఫీడ్బ్యాక్ బాగుంటేనే వస్తారు కదా.
కరెక్ట్, ఓకే. నేను చెప్పేది ఏంటంటే ఇతని దగ్గర మొక్కలు తీసుకున్న వాళ్ళకి కాంటాక్ట్ నెంబర్లు అయితే ఇతని దగ్గరనే ఉంటాయి.
ఇతని దగ్గర మొక్కలు తీసుకున్నాడు, డబ్బులు కట్టినాడంటే కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకుంటాడు కదా, వాళ్ళ నెంబర్ తీసుకోండి. మీరు మొక్కలు చూడండి, వీడికి వచ్చి మొక్కలన్నీ చూడండి, వాళ్ళకి కాల్ చేయండి. అయితే అవుతుంది 2000 3000 పెట్రోల్ ఖర్చు, డీజిల్ ఖర్చు అవుతుంది. పోయి వాళ్ళ మొక్కలు ఒకరోజు చూసి మళ్ళీ వచ్చి ఇక్కడ బుక్ చేయండి మొక్కలు.
లాస్ట్ ఇయర్ సైదాచార్య అనే అతను 3500 మొక్కలు తీసుకెళ్లారు వాళ్ళంతా ఒక ఫ్రెండ్స్.
మీ ఓకే.
సో మన ఫీడ్బ్యాక్ వాళ్ళు బాగుంది మనకు మొక్క అని చెప్పి వాళ్ళు మనకు వాళ్ళు అప్రిషియేట్ చేస్తూ సాటిస్ఫాక్షన్కి వచ్చి నిన్న 1760 వాళ్ళే తీసుకెళ్లారు.
ఓకే.
సైదాచారి వాళ్ళ ఫ్రెండ్స్ అంతా మళ్ళీ
సైదాచారి ఏ ఊరన్న వాళ్ళది?
తెలంగాణ ఆలియా,
తెలంగాణ ఆలియా అంట.
తెలంగాణలో ఆలియా, నల్గొండ జిల్లా.
అక్కడోళ్ళు ఇక్కడికి వచ్చి మొక్కలు తీసుకెళ్లారు. నల్గొండ జిల్లా. Wow great. Nalgonda జిల్లా వాళ్ళు వచ్చి ఇక్కడి నుంచి
వాళ్ళే మళ్ళీ ఒక 2500 దాని ఆర్డర్ ఉన్నాయి.
మళ్ళీ వాళ్ళే 2500 ఆర్డర్ పెట్టినారు. అన్న దగ్గర ఎక్సలెంట్గా సేల్ అవుతున్నాయన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఉండే మొక్కలు అయితే సేల్స్ లేక రెడీగా ఉన్నాయి. ఇంకా 1 మంత్లో మళ్ళీ 1 లక్ష మొక్క వస్తుంది. తర్వాత అయితే ఇంకా ఇంతవరకు అయితే ప్లాన్ చేయాలి. ఎవరికైనా కావాలంటే గౌకన్న తనకు ఫోన్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందే ఆర్డర్ పెట్టుకుంటే ఇంకా 5 రూపాయలు 10 రూపాయలు తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే దగ్గరలో ఉగాది ఉంది కదా, బంపర్ ఆఫర్ పెడతాను అనమాట. ఆ ఆఫర్లో మీరు కొంచెం బుక్ చేసుకుంటే, అంటే ముందే బుక్ చేసుకుంటే ఏంటంటే ఆయన ఇంకో 10 రూపాయలు తగ్గించి ఇచ్చే అవకాశం ఉంటుంది ఒక మొక్క.
మనం ఈచ్ ఫర్ వన్ మొక్క 100 రూపీస్ అమ్ముతున్నాం. సో బల్బ్ అయితే కొంచెం మనం చూసి వాళ్ళు సాటిస్ఫై విధంగానే పంపిస్తాం,
ఎస్ అన్న గ్రేట్. ఇప్పుడు ఒక మొక్క అయితే 100 రూపాయలతో ఇస్తున్నాడు గ్రేడింగ్ చేస్తూ మరి.
గ్రేడింగ్ చేస్తూ.
ఓకే, ఇదైతే సూపర్ అనమాట. ఏ మొక్క అయితే మీకు మంచి క్వాలిటీలో ఉందో ఇక్కడ మీకు నచ్చిన మొక్క ఇప్పుడు ఈ వరుసలో ఉంది, నీకు నచ్చిన మొక్కలు ఏ మొక్కలైనా సరే సెలెక్షన్ చేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. నీ అంటే వ్యవసాయం నీ భూమిని బట్టి కొన్ని ఏంటంటే మెత్తని భూములలో చిన్న మొక్క సెట్ అవుతుంది, గరుగు భూములలో కొంచెం హైట్ మొక్క సెట్ అవుతుంది. ఇట్లా మొక్క నీకు ఏదైతే సెట్ అవుతుందో ఆ మొక్కనే తీసుకోపో. ఏ మొక్క అయినా సరే 100 రూపాయలు అంటున్నాడు. అంటే బర్గు చాలా ఎక్కువ నాకు కావాలి, 5000 6000 మొక్కలు కావాలన్నప్పుడు ఇంకా కొంచెం పర్సెంటేజ్ కూడా ఇస్తా అంటున్నాడు అన్న.
అది
దానికోసం వచ్చేసి నేను క్లారిటీ తీసుకుంటున్నా, మీరు కనుక సేమ్ అంతే. ఫస్ట్ ఏంటంటే ఎవరైతే నాటింటారో వాళ్ళ నెంబర్ తీసుకోండి, అన్న దగ్గరికి వచ్చి కాసేపు మాట్లాడేసి క్లారిటీగా వాళ్ళ నెంబర్ తీసుకొని కొంచెం దూరమైనా సరే ఆ మొక్కలు చూసి ఆ రైతుతో మాట్లాడండి, ఈయనతో కాదు. ఈయన నడిచి ఇక్కడికి వచ్చి ఎట్టైనా మాట్లాడతాడు. ఎందుకంటే మనం సేల్స్ కావాలి కాబట్టి ఇక్కడ 10 మాటలు ఎవరికైనా చెప్తాం.
వాళ్ళ కాన్ఫిడెన్స్ ఉంటేనే మన కాడికి రాగలరు కదా.
ఎస్ వాళ్ళకి వస్తారన్న.
తప్పకుండా.
ఎందుకంటే ఇప్పుడు నాదే ఉంది, నేను సేల్స్ కావాలంటే 100 మాటలు చెప్తా.
అదే
అది కాదు, రైతు దగ్గరికి పోతే వాడు క్లారిటీ చెప్తాడు.
అదే అది
నేను ఈ మొక్క పలానా తేదీ నాటినాను, పలానా తేదీ నీళ్లు వేసినా, పలానా తేదీ సత్తా వేసినా అని అతను క్లారిటీ ఇస్తాడు.
అదే అదే
ఆ నమ్మకం ఉన్నప్పుడు వచ్చేసి మనం కన్ఫామ్గా తీసుకోవచ్చు.
అదే
మీరు అనుకోవచ్చు వీడు తప్పు చెప్తున్నాడేమో అని, అదైతే కన్ఫామ్ కరెక్ట్. ఎందుకంటే నేను టమోటా కానీ ఈ మిరపట్ట అరటి కూడా నాటినాను అనమాట. అరటిలో ఇప్పుడు నేను దగ్గర దగ్గర 5 రకాలు నాటినా, ఒక 5 ఎకరాల్లో 5 రకాలు నాటినా, ఒక ఎకరా ఒక్కొక్క రకం నాటినా. ఎవరు ఏం చెప్తారో తెలియదు, మన భూమికి ఏంటి సెట్ అయితే తెలియదు. అది క్లారిటీ తెలుసుకున్న తర్వాతే చేయాలి.
అదే
మనం నెక్స్ట్కి వచ్చేసి దగ్గర 30 ఎకరాల ప్లానింగ్లో ఉండ అట్టేటప్పుడు ఈ 5 ఎకరాలు ఏంటంటే ఒక ఎకరాలోనే క్లారిటీ వస్తుంది అనమాట.
అది
దానికోసం ఆ మొక్కలు నేను క్లారిటీ తీసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ కస్టమర్స్ మళ్ళీ వచ్చారు, కొత్త ఎవరు అన్నోళ్ళు చూస్తున్నారు మొక్కలు, చాలా మంది వస్తున్నారు. మీకు కూడా కావాల్సింటే గౌకన ఆర్డర్ పెట్టుకోండి అనమాట.
తప్పకుండా.
ఆల్రెడీ అప్పుడే ఐచర్గున్ లోడ్ అవుతుంది. But thank you brother.
Okay, nice meet you.
ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే అన్న కాంటాక్ట్ నెంబర్ దాంట్లో ఫ్రైలో పెడుతున్నాను అనమాట. ప్రతి ఒక్కరు చూడండి, direct call చేయండి.
Shri Vijayalakshmi Venkateswara horticulture nursery మందండి.
Vijayalakshmi.
Shri Vijayalakshmi Venkateswara horticulture nursery.
Okay, ఇతను వచ్చేసి 2 నర్సరీలు ఉన్నాయి.
So
ఒక నర్సరీ వచ్చేసి ఓల్డ్ కదిరి రోడ్లో బెస్తవారిపల్లి గ్రామం దగ్గర ఉందన్నమాట. రోడ్డుకు పక్కనే ఉంది, మెయిన్ రోడ్డుకే. లేదంటే యూసీఎల్ రోడ్ అన్నా కానీ ఎవరైనా క్లారిటీ చెప్తారనమాట. అది మెయిన్ అనమాట ఇప్పట్లో.
అదే
ఇంకొకటి వచ్చేసి పార్నపల్లి రోడ్లో అనాథాశ్రమం ఉంది, వృద్ధాశ్రమం, దాని పక్కనే ఉంది. అది మెయిన్ రోడ్డుకే ఉందన్నమాట. ఆడ మెయిన్ రోడ్డుకు రైట్ సైడ్ ఉంది, ఇక్కడ మెయిన్ రోడ్డుకు లెఫ్ట్ సైడ్ ఉంది, సేమ్ అనమాట. మీరు ఎవరినన్నా మీ కొలీగ్స్ నందుకు ఇక్కడ ఉండే వాళ్ళని కనుక్కున్నా కానీ ఇదే అడ్రస్, క్లారిటీ కనుక్కోండి. తర్వాత వచ్చే మొక్కలు తీసుకోండి. ఆల్రెడీ ఇంతవరకు అయితే నేను రైతులను అడగమని చెప్పినాను కదా, ఆల్రెడీ రైతు వచ్చినాడు అనమాట. ఇక్కడ ఓనర్ పక్క పంపించిన, నువ్వు వెళ్ళిపోను అక్కడ వద్దు పో, నువ్వు మా దగ్గరికి వద్దు అంటే నర్సరీ ఓనర్ని పక్క పంపించిన అనమాట. అది ఎందుకు పంపించినారంటే ఎంత పెళ్ళాం మంచిదైనా పెళ్ళాం ముందని అడిగితే మొగుడు మంచిదే అంటారనమాట. తప్పు అని కాదు. ఇట్లానే ఏంటంటే ఇప్పుడు ఆయన లేడు మన దగ్గర, ఏంటంటే తోట ఓనర్ వెళ్ళిపోయాడు, అదే నర్సరీ అతను ఆడికి వెళ్ళిపోయాడు అనమాట. ఇక్కడ ఆల్రెడీ రైతు ఆల్రెడీ మొక్కలు ముందు తీసుకుపోయినా అంటున్నాడు.
పక్కకు పంపించిన.
ఎన్నాళ్ళ కింద తీసుకుపోయినాడు ఏం కదనే క్లారిటీ అడుగుదాం. నా పేరు అశోక్, మీ పేరు ఏం పేరన్నా?
కరుణాకర్ రెడ్డి.
అన్న పేరు కరుణాకర్ రెడ్డి అనమాట. ఏ ఊరు అన్న మంది?
Pulivendula.
పులివెందులే అనమాట. అన్నది లోకలే దగ్గరనే అనమాట. ముందు మొక్కలు తీసుకెళ్లారు ఇక్కడ
6 నెలల దాకా తీసుకుపోయాము.
6 months back మొక్కలు అయితే తీసుకుపోయినారు.
తీసుకు
ఎంత బాగుందన్న మొక్క?
మొక్క బాగుంది, పెద్ద మొక్క అని తీసుకుపోయాము.
ఈ చావు మొక్కలు తీసుకెళ్లారా?
చావు లెక్క చావు మొక్కలు తీసుకుపోయాము.
చావు మొక్కలకు తీసుకుపోయినారు. 6 నెలల కిందట మొక్క తీసుకుపోయి నాటినారు కదా, రిజల్ట్ బాగుంది?
అవును, బాగుంది.
బాగున్నది.
బాగుంటే మళ్ళీ వచ్చింది.
రిజల్ట్ అప్పుడు బాగుంది అని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ ఇంకో రైతుని పిలుచుకొచ్చాడనమాట.
మళ్ళా ఈడికి వచ్చింది, నన్ను పిలిచకొచ్చినాడు.
మీ పేరు ఏం పేరు పెద్ద ఆయన?
కృష్ణారెడ్డి,
అన్న పేరు కృష్ణారెడ్డి. మీదే ఊరన్నా?
టీ తుమ్మలపల్లె.
టీ తుమ్మలపల్లి. అంటే టీ అంటే
తేలూరు కాక తేలూరు
తేర్నాపల్లి, తుమ్మలపల్లి,
కాదు,
తుమ్మలపల్లి
తేలూరు తుమ్మలపల్లె.
తేలూరు తుమ్మలపల్లె.
ఓకే ఓకే, తేలూరు తుమ్మలపల్లి అనమాట అన్నోళ్ళు. మీరు ముందు మొక్కలు ఎక్కడ తెచ్చారన్న?
ముందు మేము అక్కడ అది మనం మామ తెచ్చినాడు కన్నాకరం మతికిరాలే ఎల్లల్లా
వెల్లల దగ్గర.
వెల్దల్ల దగ్గర తెచ్చారా? అక్కడ కవర్లో ఉన్నాయా లేకుంటే తొగిచ్చినారా?
లే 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 తొగి ముద్దలు కట్టినా,
తగ్గున భూమిలో వేసిన మొక్కలను తొగి ముద్దలు కట్టి దానిలో సంచిపట్టలు ఇచ్చారా?
ముద్దలు కట్టినారు. సంచిపోతాను.
సంచిపట్టలు ఇచ్చినారు. అవి ఎన్ని మొక్కలు నాటినారన్నా?
850 తెచ్చింది అప్పుడు.
850 మొక్కలు తెచ్చినారు. అంటే 8 ఎకరాల?
లే లే, 6.5 ఎకరా, 120 ఎకరాలు,
ఎన్ని అడుగులు పెడుతున్నారు మొక్క?
18 అడుగులు.
18కి 18, 18కి 18, 120 మొక్కలు పట్టినాయా? ఓకే, ఆ మొక్కలు నాటినారు. బట్ ఈ అన్నోళ్ళు ఈ మొక్కలు తీసుకెళ్లారు కదా, అంటే ఆ నర్సరీ వాళ్ళను
అన్నోళ్ళు సావు మొక్కల్లేకి ఇప్పుడు ఆడ వాళ్ళు, ఇప్పుడు నేను దాంట్లోకి సావు మొక్కల్లేకి.
ఈయన సాగు మొక్కలకి అనమాట. అంటే ఏరియా వాళ్ళ నర్సరీని మనమైతే బ్లేమ్ చేసేకైతే మాట్లాడట్లేదు.
లేదు లేదు లేదు,
కానీ ఏంటంటే ఈ కవర్లో వచ్చిన మొక్క అందంటే ఏంటంటే ఏరంతా దాంట్లోనే ఉంటుంది. అక్కడ వచ్చేసి వాళ్ళు తొగిచ్చినారు.
తొగిచ్చినారు.
తొగిచ్చే దాంట్లో ఏంటంటే తొగేటప్పుడు ఏర్లు అయితే కంపల్సరీ దెబ్బతింటాయి.
అన్నా ఒకటి పోయినా ఎంతే బాగా బతికినాయి చెట్లు.
అయ్యైనా బాగా బతికినాయి, ఆడన్నా ఒకటి అనమాట.
ఇప్పుడు <coughs> ఈడ ఎన్ని మొక్కలు తీసుకున్నారు మన వాళ్ళు? 6 నెలల కింద తీసుకున్నారు కదా, ఎన్ని మొక్కలు తీసుకున్నారు?
ఒక 20 మొక్కలు తీసుకున్నాం.
20. 20 బతికినాయా?
20 పోతాయి.
అన్నీ
20 మొక్కలు తీసుకుని
బాగా పెద్ద పెద్ద మొక్క.
చెట్టుకు చెట్టు లక్షణంగా ఉన్నాయి.
చెట్టుకి చెట్టు లక్షణంగా ఉన్నాయంట. పెద్ద ఆయన తెలుగులో మార్చుతాను.
ఇప్పుడు దానికోసమే కదా నన్ను ఆయన మా ఆయన ఆడికి రాన్నా
ఎస్, దానికోసం అనమాట. మనం ఏంటంటే మొక్క మేను ఫస్ట్ దూరమైనా సరే 10 రూపాయలు పెట్టినా సరే ఏంటంటే ఇది శాశ్వతంగా దగ్గర 40 ఏళ్ళు వస్తుంది పంట.
నువ్వు
40 ఏళ్ళు ఉంటుంది చిన్న చెట్లు.
40 ఏళ్ళు ఏమిలే, 25 ఏళ్ళు అన్నారు.
అంటే మనకు స్టార్టింగ్ ఎన్నాళ్ళకు కాపు స్టార్ట్ అవుతుంది?
స్టార్టు 7 ఏళ్లకు ఊపు అందుకునేది
7 ఏళ్ళకి స్టార్ట్ అవుతుంది అన్న. 5 ఏళ్ళకి కన్ఫామ్గా వస్తుంది అంటాను కటింగ్.
అంటే మనకు మిగిలేది బాగా 7 ఏళ్ళకని చెప్పేసి మనం
ఆ నుండి.
7 ఏళ్ళ నుంచి
తీసుకునేది
ఐదో సంవత్సరం ఏమో ఊరికి లఘుగా దాంట్లో ఖర్చుకేమన్నా 7.
మిగులుతుంది. ఈయన ఏమంటున్నాడంటే 4 ఏళ్ళకే నాకు స్టార్ట్ అవుతుంది, కానీ 5 ఏళ్ళకి పక్కా క్లారిటీగా వస్తుంది అంటున్నాడు.
అవునా,
ఓకే, ఈయన ఇంకోటి ఏం చెప్తున్నాడంటే మనము సెంటర్లో పంటలు పెడతాం కదా ఇప్పుడు చిన్న చెట్టు.
అవి 3 ఏళ్ళే మళ్ళీ పెట్టము.
ఎస్, ఈయన ఏమంటున్నాడంటే అది గునక పెట్టకోకుండా ఉంటే ఇంకా త్వరగా వస్తుంది చెట్టు అంటాడు.
నిజం మరి ఒక్క సంవత్సరం పెట్టి చాలేమని చెట్టు బాగా కాస్తుంది.
మనం ఏంటంటే మనకు ఎస్, ఈయన చెప్పేది అదే అనమాట
లేదు మనం కూడా కానొస్తుంది, ఆయనే కాదు అమ్మా
కంపల్సరీ. ఎస్, ఎందుకంటే మీరు వ్యవసాయం చేశారు కాబట్టి, మేము పుట్టక ముందు నుంచే వ్యవసాయం చేశారు మీరు, అందుకు మీకు క్లారిటీ ఉంటుంది.
మాట మళ్ళీ లేకుంటే మతికి
నేను అందుకోసం ఏంటంటే నర్సరీ అతన్ని అడిగేది వేరు, రైతుని అడిగేది వేరు
రైతుని అడిగేది వేరు, ఆయన అడిగేది ఆయన అడగాలి, మమ్మల్ని అడిగేది మమ్మల్ని అడిగితే కదా మీకు అన్నీ అర్థమయ్యేది,
కంపల్సరీ. ఇప్పుడు నర్సరీ అతను చెప్తే ఏంటంటే ఇంకో నర్సరీ అతనికి ఉపయోగపడుతుంది, రైతుని అడిగితే ఇంకో రైతుకు ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది.
నీకు నర్సరీలో ఏంటంటే జిల్లాలో 1-2 జరుగుతుంది, కానీ ఒక రైతు వచ్చేసి ఇంకో రైతుకు చెప్తే ఒక ఊర్లో కొన్ని వేల మంది రైతులు ఉంటారు.
కొన్ని వేల మంది ఉంటారు.
ఎస్, వాళ్ళకి కావాలా మనకు మెయిన్ అనమాట. అందుకోసం వీడియో తీస్తున్నా.
తెచ్చిన అందుకే మొన్న ఆయన కొండపోయింటేనే అన్న నువ్వు ఎన్ని కావాల్సిన ఆడికి రాను, బాగున్నాయి చూస్తున్నా మొక్కలు
మొక్క అయితే బాగుంది, నేను కొంచెం చూశాను అనమాట. చావు మొక్కలకైతే ఆపకున్నాయి. ఈ స్టార్టింగ్లో నాటుకుండేకైతే ఈ మొక్క సరిపోతాయి.
ఈ పక్కన ఉన్నాయి మనకు.
ఇవన్నీ ఒక సైజు ఉన్నాయి.
అదే రెండో సంవత్సరం
మీరు దగ్గర దగ్గర 3 ఏళ్ళ తర్వాత మొక్క చనిపోయినా కానీ మొక్కలు నాటుకునేటైతే ఇక్కడ ఉన్నాయి అనమాట.
అందుకే ఇంకా వాళ్ళు ఇప్పుడు ఇలా 3 ఏళ్ళ దాంట్లోకే తెచ్చిన 20 చెట్లు బాగా బతికినాయి.
ఎస్, 3 ఏళ్ళ మొక్కలుగా <laughs> 3 ఏళ్ళ మొక్కలకి ఆల్రెడీ అన్న వాళ్ళు చావు మొక్కలు నాటినారనమాట. ఇప్పుడు నీ ఎన్నాళ్ళు నాటి?
మన రెండో సంవత్సరం పడినారంతే, సంవత్సరం వెళ్ళి దాంట్లో
రెండో సంవత్సరం పడింది. ఇప్పుడు ఆడిన చావు మొక్కలకి ఇప్పుడు వచ్చారు. ఓకే, మొక్క రేట్ ఎంత చెప్పినారు?
100 రూపాయలు.
100 రూపాయలు 100
చావు మొక్కలు 100 రూపాయలు చెప్పినారా? ఇది కూడా అదే చెప్పినారు ఆయన. దాచిపెట్టేది ఏం లేదన్నమాట, వాళ్ళకైనా మీకైనా సరే. ఇప్పుడు నేను ఇది రైతుని అడిగినా, ఇంతవరకు నర్సరీ అతనితో మాట్లాడించిన, కానీ ఇప్పుడు వచ్చేసి రైతుతో మాట్లాడిస్తున్నా.
ఏ ఇప్పుడు రైతుతోనే
ఎంతసేపు ఉన్నా రైతు అయితే అబద్ధం చెప్పాడు. నర్సరీ అతను అబద్ధం చెప్తాడో లేదా అది పక్క విషయం పక్కన పెడితే, ఎందుకంటే రైతు ఎందుకంటే డబ్బులు కట్టి తీసుకుపోయింటాడు కాబట్టి అతనైతే అబద్ధం 100% చెప్పాడు.
పక్క విషయం దాన్ని పక్కన పెట్టు. ఏంటికి ఎంత పెట్టింటే అంతే.
అది మీరు ఎక్కువ మొక్కలు తీసుకుంటే పర్సంటేజ్ కూడా ఇస్తా అంటున్నాడు. అంటే ముందే ఆర్డర్ పెట్టుకుంటే బల్క్ 3000 4000 దాని పరంగా అనమాట.
ముందే ఆర్డర్ పెట్టుకోండి, ముందే ఆర్డర్ పెట్టుకోండి,
ఓకే, రైతుతో మాట్లాడినాం కదా. మీరు కనుక ఒకవేళ లేదనుకో రైతు నెంబర్ కనుక ఇప్పిస్తాను అనమాట. నర్సరీ అతన్ని అడిగితే పలానా వాళ్ళు మాట్లాడినారు కదా, వాళ్ళ నెంబర్ ఇమ్మంటే ఇస్తాడు.
వాళ్ళ నెంబర్ అయినా తీసుకోమని.
వాళ్ళ తోటకాడికి చూసి మళ్ళీ వచ్చి తీసుకోవండి, ఇబ్బందిలే. ఎందుకంటే రైతుకు రైతు కంపల్సరీ సపోర్ట్ ఇస్తారు కనుక తీసుకోవాలి కనుక మనం ఆ మొక్కలు చూసి తీసుకోండి.
ముందు అది కూడా తీసుకోమని.
ఓకే.
అన్న ఆల్రెడీ ఇప్పుడు లోడింగ్కు ఇతనే అనమాట ఓనరు, తోట ఓనరు. బట్ అన్నది ఏ ఊరు ఏం కదా కనుక్కున్నాం క్లారిటీగా.
ఓకే.
హాయ్ అన్న, నా పేరు అశోక్, మీ పేరు ఏం పేరు?
నా పేరు అనిల్ నాయుడు తమ్ముడు.
ఏది?
అనిల్ నాయుడు.
అనిల్ నాయుడు అనమాట అన్నది. ఏ ఊరు అన్న?
ఇది ఖమ్మం దగ్గర సత్తుపల్లి అని.
ఖమ్మం దగ్గర సత్తుపల్లి, తెలంగాణ.
సత్తుపల్లి, తెలంగాణ. ఇక్కడ మీ ఏరియాలో బాగా అంట బాగా వస్తుందని ఇక్కడ చెప్పారు అన్నమాట చాలా మంది.
Okay, very good.
అందుకని ఈ మొక్క తీసుకుంటున్నాం అనమాట.
ఓకే,
ఇది ఆల్రెడీ తెలంగాణలో దీనివల్ల వచ్చిన కాయలు కూడా బాగానే ఉన్నాయని ఉన్నాయి అనమాట.
ఆల్రెడీ కాపు వచ్చిందా?
ఒక 2-3 ఏళ్ల చెట్లు, 2 ఏళ్ల కింద తీసుకుపోయింటి ఈ ఏరియాలోనే, 3 ఏళ్ల కింద ఏరియా తీసుకుపోయింటి కాయ బాగున్నాయి, చెట్లు బాగా పెరిగినాయి అనమాట.
ఓకే,
అందుకనే మా అందరికీ ఇక్కడికే రెఫరెన్స్ ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నాను తమ్ముడు.
ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నారు. ఓకే, ఒకటి ఆల్రెడీ 6 months back బండికి తీసుకెళ్లారు. అవి బాగున్నాయి మొక్కలు?
పర్లేదు బాగున్నాయి తమ్ముడు అవి.
ఏదో మీ రిలేషన్స్ ఎవరో అన్నారు బహుశా.
మా రిలేషన్ తీసుకెళ్ళి వాళ్ళు బాగున్నాయి అనమాట చెట్లు.
ఓకే,
అవి బాగున్నాయి, పర్లేదు చెట్లు అయితే బాగున్నాయి, ట్రస్టబుల్.
చెట్లు బాగున్నాయని ఇంత దూరం వచ్చారు.
ఇంత దూరం వచ్చాం అది.
ఓకే, బట్ మొక్కలు బాగున్నాయి కాబట్టి అన్నోళ్ళు ఇంత దూరం వచ్చారు.
అది.
మీరు కూడా కావాల్సి అంటే అన్నది నెంబర్ పెడతానన్నమాట, క్లారిటీ కనుక్కోండి.
ఉమ్.
ఒకవేళ తెలంగాణలో అక్కడోళ్ళు అయితే వచ్చేసి ఫస్ట్ అన్నోళ్ళ తోటకాడి తోట చూసి తర్వాత ఇడికి రండి.
ఓ. ఉమ్. అది అలా అయినా ఓకే. ఉమ్.
ఎందుకోసం అని చెప్తున్నా అంటే తోట చూస్తే వచ్చే మీ క్లారిటీ వస్తుంది. ఇంత దూరం వచ్చి మీరు ఇబ్బంది పడుకోకుండా ఆయనే చూసినారనుకో, ఆటి నుంచి ఫోన్లోనే డీలింగ్స్ చేసేసి మాట్లాడచ్చు అనమాట.
ఉమ్. ఓ.
ట్రాన్స్పోర్ట్ గిన్స్పోర్ట్ అయితే మళ్ళీ ఇంకా అన్నోళ్ళం కనుక్కుంటే వీళ్ళకి ఎట్లయితే ఏ విధంగా జరిగిందో మీకు కనుక ఆ విధంగానే ఈజీగా మాట్లాడుకోవచ్చు.
ఉమ్.
ఓకే, ఇంకేమన్నా మొక్క ఎన్నాళ్ళకి కాపు వస్తుంది ఏమన్నా అది చెప్పగలరా?
ఓ.
మీకు ఐడియా ఉందా?
ఇది కాపు బతకడం బాగా బతుకుతాను తమ్ముడు. మెయిన్ బతకడము నీకు గ్రో కూడా బాగుంది. ఈ ప్యాకెట్లలో గ్రో కూడా బాగుంది చెట్లు.
ప్యాకెట్లో నాటడం వల్ల చాలా మేలు.
గ్రో ఉంది, మేము చనిపోవు, అదొకటి ఫస్ట్ గ్రో బాగుంది.
ఓకే,
సెకండ్ థర్డ్ పాయింట్ వచ్చి 5 ఏళ్ళ కల్లా కాపు వస్తుంది, థర్డ్ కాపు వస్తుంది, థర్డ్ పాయింట్ అది.
5 ఏళ్ళకి కాపు వస్తుంది. ఓకే, ఎంత గ్యాప్ పెడుతున్నారన్న మీరు మొక్కలు?
తమ్ముడు మొక్క మొక్క 18 అడుగులు తమ్ముడు, 18 అడుగులు ఇట్లు 18 18, చుట్టూ 18 18.
ఇట్లా 18కి 18 ఇంటూ 18 18. ఓకే, మీరు మడవలకు నాటుతున్నారా లేదంటే డ్రిప్ వేస్తున్నారా?
డ్రిప్పే తమ్ముడు.
డ్రిప్గా నాటుతున్నారా?
డ్రిప్కే.
ఎకరాకి ఎన్ని మొక్కలు పడుతున్నాయన్న?
ఎకరాకు 120 తమ్ముడు.
ఎకరాకి 120.
120.
ఓకే, ఇది డ్రిప్ వేస్తున్నారు. మీరు స్టార్టింగ్లో శతములు ఏం వేస్తారు? గుంత ఎంతలో తీస్తారు చెప్పండి?
మొత్తంగా 2 అడుగులే తమ్ముడు, 2 అడుగులు. ఈ ప్యాకెట్ కదా 3 అడుగులు, 2 అడుగులు తీయాల్సి వస్తా అనుకుంటా.
2 అడుగులు గుంత తీస్తారు మీరు మొక్క నాటుతారు.
2 అడుగులు గుంత మొక్క నాటుతాం.
మొక్క నాటేప్పుడు సత వేస్తారా ఓన్లీ అదే మట్టి వచ్చారు?
ఏం వేయలేదు తమ్ముడు, ఏం వేయట్లేదు. అదే ఇంకా వేయాలనుకుంటే ఎర్రమట్టి వేసుకుంటే ఇంకా బాగా కొంత పెద్ద గుంత తీసి ఎర్రమట్టి వేసుకుంటే ఇంకా గ్రో బాగా వస్తుందంట చెట్టు.
ఓన్లీ. అంటే మీ నల్ల భూములా?
మా సైడ్ నల్ల భూములే.
ఓకే, నల్ల భూమిలో ఎర్రమట్టి కలిసి వేసుకుంటే అన్నోళ్ళు బాగుంటుంది అంటున్నారు. బట్ దాంతోపాటు ఏ ఏరియాలో అయినా సరే మన భూమి ఏదైతే ఉంటుందో నల్లది కానీ ఎర్రది కానీ దానికి ఆపోజిట్ మట్టి పడాలి.
కరెక్ట్ అది.
ఆపోజిట్ మట్టి పడితే చెట్టు అనేది గ్రోత్ బాగా ఇంప్రూవ్మెంట్ ఎక్కువ అవుతుంది. ప్లస్ ఏంటంటే మనోళ్ళు ఈ చెట్లకు వాడిందంతా నల్ల మట్టి, ఇప్పుడు వీళ్ళు కవర్లో వేసినదంతా నల్ల మట్టి. దీనికి ఆపోజిట్ మట్టి పడితే ఏంటంటే రిజల్ట్ ఓవర్ ఎక్కువ ఉంటుంది. చెట్టు ఒక్కరో పెరుగుతానే మళ్ళీ గ్రోత్ అనేది ఫుల్ అందుకుంటుంది. దానికోసము దాంతోపాటు మనకు ఒక 6 months తర్వాత వచ్చేసి ఇంకా ఎరువులు, చిన్న చిన్న పేడెరువు, ఎనుముల ఎరువు ఇవి వాడుకుంటే కూడా చెట్టు బ్రహ్మాండంగా డెవలప్మెంట్ ఉంటుంది. బట్ అన్నోళ్ళు ఆ విధంగానే చేస్తున్నట్టున్నారు. మీరు ముందు నాటినారన్న మొక్కలు?
మాకు చెట్లు ఉన్నాయి తమ్ముడు, మా బంధువులకు ఉన్నాయి.
వాళ్ళు తీసుకుంటే అవి బాగున్నాయి అనమాట. అవి ఒక 4 ఏళ్ల కింద నాటారు, చెట్లు బాగున్నాయి అటు సైడ్.
అవి బాగున్నాయి.
బాగున్నాయి చెట్లు.
అంటే నేను చెప్పేది ఏంటంటే ఇవి కాకుండా ముందు ఎక్స్పీరియన్స్ ఇంకా 10 ఏళ్ళ కిందట చెట్లు బాగా వస్తున్నాయి.
ఆహా, లేదు లేదు తమ్ముడు, ఆ ఎక్స్పీరియన్స్ లేదు, కొత్తగానే.
కొత్తగానే నాటుతున్నారు.
కొత్తగానే.
కొత్తగానే ఇప్పుడు రీసెంట్గా చేస్తున్నారు ప్లానింగ్ అంతా.
రీసెంట్గా చేస్తున్న ప్లానింగ్.
ఓకే, అట్లా దానికోసం ఏంటంటే మనం ముందు నుంచి మొక్కలు పెడతా అంటే ఏంటంటే ఎంత కాపు వస్తుంది, ఎంత దిగుబడి వస్తుంది, అవి కూడా క్లారిటీ తెలుసుకోవచ్చు అనమాట.
ఓకే. Okay okay.
ఏ టైంలో మందులు ఎట్లా కొట్టాలి అట్లాంటివి కనుక్కుంటే ఏంటంటే మనకు చాలా మందికి ఉపయోగపడతాయి దానికోసం.
Correct.
అందుకోసం okay, thank you brother, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Okay, thanks. Okay.
Okay friends.
Okay.